ఇతని ద్వారానే బ్రహ్మ ఈ అన్ని ధర్మాల వాళ్ళు పూజించేది కూడా ఒక పరమాత్మ శివుణ్ణి అని చెప్పేసి చెప్పడానికి ఉద్దేశం.
ఇవన్నీ ఉన్నాయేంటి? ఆ? పరమాత్మని శివుణ్ణి
అన్ని ధర్మాలు కూడా పూజించేది ఒక పరమాత్మ శివుణ్ణే. శివుడు జ్యోతి స్వరూపుడు.
చదివావా? మిగిలిన మిగిలినవన్నీ చదివావా?
ఏంటిది?
మిగిలినవన్నీ బైబిల్, ఖురాన్ ఇవి చదివావా?
ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరు మనం ఏం చెప్తాం?
వైష్ణవి బాగుంటది.
పరమాత్మ జ్యోతి స్వరూపుడు అని చెప్పేసి చెప్తాం.
నాకు అవకాశాలు లేవు తెలుసా.
పరమాత్మ జ్యోతి స్వరూపుడు
అవునా కదా? మనం దీపారాధన చేస్తున్నామంటే అర్థం దాని ఉద్దేశం ఏంది?
ఏమన్నా తెలుసా ఇన్ని జరుగుతుంటే ఇంత క్యూట్ ఉన్నాడేంటి
అది కాదన్నా నేను
జ్యోతిర్లింగం అని అంటాం కదా, ఎవరిని
శ్రీ అని అడుగుతున్నా.
నేను జ్యోతి జ్యోతిర్లింగం అంటే
అంటున్నాం మనం? పరమాత్మ శివుడు జ్యోతి స్వరూపుడు అని చెప్పడమే జ్యోతిర్లింగం.
జ్యోతిర్లింగం అంటే ఏంటి?
శివుడు జ్యోతి స్వరూపుడు.
జ్యోతిర్లింగాలు ఎన్ని ఏంటి?
పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు.
అవే అవే ఏంటి? ద్వాదశి అంటే తెలుసు. ద్వాదశి ద్వాదశి అంటే అది సంస్కృత పదం. రెండు పన్నెండు అంకె ద్వాదశి అంటే ద్వాదశ
నువ్వు పక్కన
సరే సరే, మీరు ఆవేశపడితే పని కాదు, కానీ మీకు డీటెయిల్ కావాలంటే మీరు మేము ఇన్వైట్ చేస్తున్నాం కదా,
లింగాలు. సరే, నేను నేను ఆవేశపడలే, తెలుసుకుంటున్నా నేను. తెలుసుకుంటున్నాను.
ఇక్కడేమో ఏమో గొడవ
అదే ఇప్పుడు ఇది సెంటర్
సెంటర్కే రండి మీరు డైరెక్ట్గా.
పెడుతుండు, ఈమెమో ఫోటోలు దిగుతా అంటది.
ఎందుకన్నా ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చెప్పు. నేను చూస్తున్నా కదా, ఇవి ఉన్నాయి, ఏదేదో రాసుకోవచ్చు, బాగానే ఉంది. ఇవేంటివి
అన్ని ధర్మాల వాళ్ళు కూడా పూజించేది పరమాత్మ శివుడు అని చెప్పడానికి
మరి? మధ్యలో ఇతను ఎవరు మనిషి?
వీళ్ళందరూ ధర్మాత్ములు. ధర్మ ధర్మస్థాపన చేసుకున్న వాళ్ళు కూడా ఎవరి గురించి చెప్పారు? పరమాత్మ శివుడు జ్యోతి స్వరూపుడు అని చెప్పేసి చెప్పారు.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు మనము
ఇతను ఇతను ఏం చెప్పాడు?
పరమాత్మ జ్యోతి స్వరూపు, ఆయన భగవంతుడు జ్యోతి స్వరూపుడు అని చెప్పాడు.
ఇతను ఏం చెప్పాడు అంటున్నా. ఇతను ఎందులో ఎందులో అదే ఎక్కడ చాప్టరో నెంబరో ఏదో ఒకటి ఉంటుంది కదా.
అతనికి నా నా యొక్క తండ్రి అని చెప్పేసి చెప్పుకున్నాడు. వాళ్ళ ధర్మంలో ఆయన చెప్పుకున్నాడు. చెప్పేది మనకు అందరికీ తెలుసు కదా.
ఇలా తీసాలే
నా నేను
దానికి తొక్కి
ఆగు.
తెలుసుకుందాం అనుకుంటున్నాను.
చదవాల్సిన ప్రతి ఒక్కరు కూడా చెప్పేది ఏంది? ఇప్పుడు
ఇప్పుడు నేను ఇక్కడ మైకిల్ జాక్సన్ బొమ్మ వేస్తాను, కుదరదు కదా.
మేమేం లేదు కదా, అది మీరు వేసుకుంటే మీ ఇష్టం అవుతుంది, మాకు సంబంధం లేదు.
నేను అదే అంటున్నా. ఇది ఇతను మరి ఇతను ఎలాగ వేసావు?
లేలే, అన్ని ధర్మాలు కూడా పూజించేది ఒక పరమాత్మ శివుడిని. ఆయన నిరాకారుడు, జ్యోతి స్వరూపుడు అని చెప్పేదే ఇక్కడ మెయిన్ మెయిన్ ఉద్దేశం.
నేను నేను అడుగుతున్నది మొదటిది మొదటిది ఇది ఏదో పట్టుకోవచ్చు.
ఇప్పుడు దిగిపో, ఇప్పుడు దిగిపో అంటున్నా.
ఆ,
ఏంటిది ఇక్కడ మాకు అల్లరు మాకు ప్రతిసారి అల్లరే ఇది.
ఏంటిది అల్లరేముందండి? నేను అల్లరే చేయట్లేదు అసలు. అల్లరేముంది?
మరి ఏంటిది ఇది? నాకు అర్థం కావట్లేదు ఇవన్నీ.
మీకు శివుడి యొక్క సందేశం గురించి చెప్తున్నామండి.
శివుడి సందేశం చెప్పు, కానీ ఇతను ఎవరు మధ్యలో? శివుడు పైన ఉన్నాడు ఏంటి ఇతను?
పైన కాదు, అతని ద్వారానే బ్రహ్మ ద్వారా స్థాపన అనేది జరుగుతుంది.
ఇతను ఎవరు? ఇతను శివుడు పైన ఉన్నాడు ఏంటి ఇతను?
ఆయన ఒక వృద్ధ మానవ శరీరాన్ని ఆధారం తీసుకుంటాడండి. దాని
వృద్ధమానవ శరీరాన్ని శివుడా ఇతను? ఇతను మరి మరి శివుడు పైన ఏంటి?
శివుడు కాదు, శివుడు అని అతను ఎందుకు చెప్తాము? శివుడు ఇతడు, ఈయన జ్యోతి స్వరూపుడు.
మరి శివుని ఇతనే, మరి ఇతని పైన ఏంటి?
శరీరాన్ని ఎవరొక శరీరాన్ని ఆధారం తీసుకోవాలి కదా,
అంటే శివుడే ఇలా వచ్చాడా?
ఏదో ఒక శరీరాన్ని ఆధారం తీసుకుంటాడు.
శివుడు శివుడు ఇతనిలా వచ్చాడా? ఎలాగా ఎలాగా ఇతను ఏ వేదాలు చదివాడు?
అన్నీ చదివాడు ఆయన, చదివాడు ఆయన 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 భగవంతుడు కాదు కదా.
ఏ
నేను చెప్పేది ఎవరి గురించి? మీకు శివుడి గురించి చెప్తున్నాను నేను, మీకు ఇతని గురించి చెప్పట్లేదు కదా.
ఇక్కడ ధర్మకర్త ఎవరన్నా ఇక్కడ ఆలయానికి?
హిందీలో ఉంది
బయలుదేరుతారా మీరేమైనా ఇక్కడ నుంచి?
వెళ్దాం.
దగ్గరలో కనిపించకూడదు మరి, దగ్గరలోనే ఉండకూడదు మరి.
ఓకే, మీకు మీకు డౌట్ ఉంటే మీ రండి,
నేను వస్తాను, నేను విత్ టీమే వస్తాను.
మీ టీమ్ మీరు ఎన్ని టీమ్స్ అన్నారు రండి, ఎన్ని టీమ్స్ అన్నారు రండి, మీకు టోటల్ వరల్డ్ చెప్తున్నాను.
వస్తాను, అదే వస్తాము. అదే నీకు ముందు శివరాత్రి అంటే చెప్పు చాలు నాకు.
నూటి అదే చెప్పాను కదా, మీకు అర్థం కావట్లేదు. మీకు
శివరాత్రి నేను అర్థం చేసుకున్నాను, మళ్ళీ చెప్పు. మన వాళ్ళు కూడా వింటారు, అదిగో అందరు జనాలు అందరూ ఉన్నారు వింటారు, చెప్పు.
అజ్ఞానాంధకారం యొక్క ప్రపంచంలో
అజ్ఞానాంధకారం ఉండడానికి ఫస్ట్ జనాలు, పశువులు, మనుషులు ఏదో జీవి ఉండాలి కదా.
ఇప్పుడు సరే అండి, మీకు
అజ్ఞానం అంటే తెలియకపోవడం, అవునా?
అజ్ఞానం అంటే అర్థము ఏం?
ఆ, అజ్ఞానం అంటే జ్ఞానం లేకపోవడం.
ఆ, ఓకే, జ్ఞానము ఆ,
ఆ జ్ఞానము, అజ్ఞానం అంటే జ్ఞానం లేకపోవడము. జ్ఞానం లేకపోవడానికి మనిషో పశువో జ- జీవో ఏదో ఒకటి ఉండాలి కదా. మరి ఏదీ లేనప్పుడు శివుడు ఏ అజ్ఞానాంధకారాన్ని పోగొట్టడానికి జన్మ తీసుకున్నాడు?
జ్ఞానం అంటే ఏ అర్థం?
ఆ,
మనకు దుఃఖానికి కారణం ఏంటిది?
దుఃఖానికి కారణం ఉండడానికైనా, ఒక మనిషి దుఃఖపడడానికైనా మనిషో జీవో ఏదో ఒకటి ఉండాలి కదా. అజ్ఞానాంధకారం ఎక్కడి నుంచి వచ్చింది?
వాదన చేస్తే పని కాదండి.
నేను వాదించట్లేదు. శివ నే నాకు నాకు ఫస్ట్ శివరాత్రి అంటే చెప్పు అని వింటాను, చెప్పు.
మీకు మీకు లేదు, మీరు అనవసరం ఆర్గ్యుమెంట్ చేస్తే నేను నేను మీకు ఫస్ట్ చెప్పేది చెప్పాను కదా, మనకు ఎవరికి ఇప్పుడు ప్ర- ప్రపంచంలో ఇంత దుఃఖం పెరుగుతుందని కారణం ఏంటిది?
ఉమ్, ఉమ్. ఆ, ఏంటి?
దానికి కారణం ఏంటంటే, అరే మీకు చెప్తుంటే మీరు వినకుండా అదే ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు.
నాకు శివరాత్రి అంటే ఏంటి చెప్పండి నువ్వేమ. శివరాత్రి శివరాత్రి అంటే ఏంటి?
ఓకే సార్, మీతో ఆర్గ్యుమెంట్ నేను చేయలేను, కానీ మీ ఆర్గ్యుమెంట్ అయితే చేయలేను.
ఇదేంటి? ఇతను ఎవరు? ఇతను ఎవరు మధ్యలో ఇతను ఎవరు? దగ్గరలో కనిపించుకో ఇక్కడెక్కడ ఈ పంచ.